హలో అండి, అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నాము. ఇది సోమవారం vlog అండి, అంటే శ్రావణ మంగళవారం ముందు రోజు vlog అనమాట. ఇక్కడ వచ్చేసి నేను పిల్లల్ని అయితే స్కూల్కి పంపించేసానండి. ఇంకా మార్నింగ్ మధ్యాహ్నం అయితే సింపుల్గా వంకాయ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను, వంకాయ టొమాటో కర్రీ. ఈ రోజు అయితే బజార్కి వెళ్ళాలండి. అండ్ రేపు పూజ ఉంది మాకు, అంటే శ్రావణ మంగళవారాలు అయితే చేస్తున్నాను అనమాట. ఈ ఇయర్ మ్యారేజ్ అయిన తర్వాత ఫైవ్ ఇయర్స్ చేసుకుంటాం కదా, నాదైతే ఇది థర్డ్ ఇయర్ అండి. మా పెళ్ళయి సెవెన్ ఇయర్స్ అవుతుంది, కానీ ఇదైతే నాది థర్డ్ ఇయర్ అండి. ఎందుకంటే మేము వేరే ఊర్లో ఉండటం, అక్కడ చిన్న చిన్న పిల్లలు, శ్రేయాంశి పాప మంత్స్ బేబీ, అలా ఎవరు సపోర్ట్ లేకపోవడం అలా అనమాట. నార్మల్గా మా ఆశ్రిత్ బాబు చిన్నప్పుడు కూడా చేశాను, అంటే వాడు టూ మంత్స్ బేబీగా ఉన్నప్పుడు కూడా చేశాను. అప్పుడు అమ్మ అమ్మ ఇక్కడ నాకు సపోర్ట్గా ఉందనమాట. తర్వాత మళ్ళీ స్కూల్లో జాయిన్ అవ్వడం అలా ఒక ఫోర్ ఇయర్స్ పోయాయి. ఇప్పుడు థర్డ్ ఇయర్ అయితే చేసుకుంటున్నాను. ఇక్కడ ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, వెల్లుల్లి ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి టొమాటో అయితే వేసుకుంటున్నానండి. సో ఇప్పుడు నేనైతే ఈరోజు బన్నీని రమ్మని చెప్పానండి. పిల్లలకి క్యారేజ్ ఇచ్చేసి ఇంకా ఇంట్లో ఏమైనా పని ఉంటే చేసుకుంటాను, ఈ లోపు నువ్వు రా, మనము బజార్కి అయితే వెళ్దాము అని చెప్పాను. అంటే కొంచెం సిల్వర్ షాపింగ్ ఉంది, కొంచెం వెండి తీసుకుందాం అనుకుంటున్నాను. దాంతోపాటు పూజకు కావాల్సినవి కూడా తీసుకోవాలి. టొమాటో ముక్కలు మగ్గిన తర్వాత వంకాయలు వేసుకున్నానండి. ఆ క్లిప్ మిస్ అయిపోయింది. ఇవి గింజల వంకాయలు దొరికేసాయండి. ఈ గింజల వంకాయలు పెద్ద టేస్ట్ ఉండవు, నార్మల్ వంకాయల కన్నా కొంచెం టేస్ట్ తక్కువగా ఉంటాయి, బాగా గింజలు ఎక్కువ ఉంటాయి. అయినా సరే కర్రీ మాత్రం చాలా బాగా వచ్చిందండి నిజంగా. ఒకసారి ఇలా ట్రై చేశారా లేదా, లేదంటే ఒకసారి ట్రై చేయండి. వంకాయ ముక్కలు కూడా వేసుకుని సాల్ట్ పసుపు వేసుకుని కొంచెంసేపు మగ్గనిచ్చిన తర్వాత ఇదిగోండి ఇక్కడ నేను ధనియాల పొడి అలాగే పచ్చిమిరపప్పు పొడి కూడా వేసుకుని అయితే ఒకసారి ఫ్రై చేసుకుంటున్నానండి. కారం మాత్రం తర్వాత వేస్తాను, కారం కూడా ఈ స్టేజ్లో వేసేసుకోవచ్చు, కానీ నేను పిల్లలకి పక్కకు తీయాలండి, అందుకనేసి జస్ట్ ధనియాల పొడి అలాగే పచ్చిమిరపప్పు పొడి ఉంది కదా, ఆ రెండు వేసేసుకుని కాసేపు మగ్గనిచ్చేసి అయితే పిల్లలకి పక్కకు తీసాను. ఇంకా నేనే ఈరోజు పిల్లలకైతే క్యారేజ్ ఇచ్చి రావాలండి. ఇంకా పిల్లలకి పక్కకు తీసేసిన తర్వాత దీంట్లోకి కొంచెం కారం అయితే వేసుకుని కాసేపు ఫ్రై చేసుకుంటున్నాను. సో ఆయిల్ కొంచెం తక్కువ వేసాను కదా స్టార్టింగ్లో, అండ్ నెక్స్ట్ మళ్ళీ ఒక వన్ ఆర్ టూ స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకున్నాను అనమాట, మళ్ళీ అడుగంటేస్తుంది అని చెప్పేసి. ఇప్పుడు దీంట్లోకి జస్ట్ ఇలా కొంచెం పాలు అయితే వేసుకోవాలండి. జస్ట్ అన్నీ కొంచెం ములిగేలా ఉంటే సరిపోతుంది, మరీ ఎక్కువ అవసరం లేదు. వేసుకుని ఒక వన్ మినిట్ పాటు అలా ఉడకనిస్తే పాలు దగ్గరికి అయిపోతాయి. తక్కువే కదా వేసాను, ఒక గ్రేవీ లాగా ఫామ్ అవుతుంది అనమాట. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగా వచ్చిందండి. సో ఇంకా తర్వాత అయితే బన్నీని అయితే ఫైవ్కి రమ్మని చెప్పానండి. పిల్లలకి క్యారేజ్ ఇచ్చి వచ్చేసాను. క్యారేజ్ ఇచ్చి వచ్చిన తర్వాత కాసేపు అయితే నేను ఎడిటింగ్ చేసుకున్నాను. ఇంకా ఎడిటింగ్ అయిపోయిన తర్వాత లోపల తోమిన సామాన్లు అవి ఉంటే ఒకసారి అవి వేటి ప్లేస్లో అవి సర్దేసుకున్నానండి. ఆ తర్వాత వాషింగ్ మిషన్లో వేసిన బట్టలు ఉంటే అన్నీ కూడా ఆరేసుకుంటున్నాను అనమాట. నా దరి దరిద్రమో దురదృష్టమో తెలియదు కానీ ఇంత కష్టపడి ఇప్పుడు ఆరేసానా అండి. నెక్స్ట్ డే శ్రావణ మంగళవారం కదా, అయితే నైట్ ఇంటికి వచ్చేసి పడుకుని పోయాను. బయటికి వెళ్ళి షాపింగ్ చేసుకొచ్చి అంతా చూపిస్తాను ఇప్పుడు మీకు ఏమేమి తీసుకున్నాను అవి నెక్స్ట్ చూపిస్తాను ఈ వ్లాగ్లోనే.
అయితే అన్నీ అయిపోయాక నైట్ ఇంటికి వచ్చాను, పడుకున్నాను. అంటే నా పని చేసేసుకుని నేను పడుకున్నాను. బట్టలు మాత్రం తీయడం మర్చిపోయానండి. సో వర్షమే రాదులే అన్నట్టుగానో లేదో మర్చిపోయాను, మొత్తానికి పడుకుని పోయాను. మార్నింగ్ లేచి చూసేసరికి ఈ బట్టలన్నీ కింద మట్టిలో కొట్టుకుపోయి ఉన్నాయండి. ఇంత కష్టపడి ఆరేసి ఎంత బాధ అనిపించిందో. మళ్ళీ పూజ ఇవన్నీ చేత్తో ఉతుక్కుని వెళ్ళాను. అంటే దేవుడు పెట్టిన పరీక్ష ఏంటో నాకైతే తెలియట్లేదు కానీ ఇంకా అమ్మ వాళ్ళు అయితే రమ్మన్నారండి నన్ను పూజ చేసుకోవడానికి. ఇక్కడ మళ్ళీ నువ్వు అన్నీ ఏం ఏర్పాట్లు చేసుకుంటావు అని చెప్పేసి. అమ్మ అయితే నాకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఇంకా ఏం చేసుకోవాలన్నా అమ్మ సపోర్ట్ ఉంటే చేసుకుంటాను, లేదంటే మా ఊరుకుంటాను అనమాట. అంటే ఇలాంటివి కొంచెం పిల్లలు ఉంటారు కాబట్టి అందరి ఇళ్ళకి తిరగడం అది ఉంటాయి కాబట్టి. సో ఇంకా అమ్మ పిల్లల్ని నేను దింపేస్తాను స్కూల్లో అంది. అమ్మ పిల్లల్ని దింపేసింది ఈరోజు. నేను మధ్యాహ్నం వెళ్ళి క్యారేజ్ ఇచ్చేసాను. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత అదిగోండి వీడియోస్ అవి ఎడిట్ చేసుకున్నాను కాసేపు. ఇంకా తర్వాత అయితే నా పని నేను చేసుకుంటున్నాను, బట్టలు అవి ఆరేసుకుంటున్నాను. నెక్స్ట్ డేకి ఇంత కష్టపడి ఆరేసిన మొత్తం బురద కొట్టుకుపోయి. పర్లేదులేండి, ఇంకా ఏం జరిగినా మన మంచికే అనుకుంటాను నేను. ఒక దాంట్లో దేవుడు ఇబ్బంది పెట్టినా ఇంకేదైనా దారి చూపిస్తాడు మనకి. ఆ రోజు అలా పని చేయాల్సి ఉంది అంతే. ఇంకా అన్నీ ఆరేసుకుని ఫేస్ వాష్ చేసుకుని డ్రెస్ మార్చుకునేసరికి బన్నీ వచ్చిందనమాట. ఇంకా బన్నీ నేను కలిసి ఇప్పుడైతే బజార్కి వెళ్తున్నాము, మెయిన్ రోడ్కి వెళ్తున్నాం. సో ఇంకా బయటకు వచ్చేసి ఆటో అయితే ఎక్కామండి. నేనైతే నా నా పట్టీలు పాడైపోయాయి అనమాట, బాగా పాడైపోయి ఇంకా గుచ్చుకుపోతున్నాయండి. శ్రావణ మాసంలో ఇవన్నీ ఉండాలి కదా, పట్టీలు పెట్టుకోవాలి కదా, పూజలు వ్రతాలు వన్ బై వన్ అన్నీ ఉంటాయి కదా. ఇప్పుడు వరలక్ష్మి వ్రతం అని ఇవన్నీ కూడా ఇంకా పండగలన్నీ వస్తున్నాయి కదా. ఇంకా మెట్లు కూడా కొంచెం పాతగా బాగా అరిగిపోయినట్టుగా అయిపోయి అందుకనేసి ఇవి రెండు తీసుకుందాంలే అనేసి, అంటే నా పాత పట్టీలు నా పాత మెట్టలు ఎక్స్చేంజ్ చేసేసుకున్నాను. ఇంకొకటి ఏదో గిన్నె కూడా కొంచెం ఒక సొట్ట పడిపోయినట్టు వెండి గిన్నె ఏదో ఉందండి పాతది, అది కూడా ఇచ్చేసాను అనమాట. ఈ రెండు ఈ మూడు ఇచ్చేసి తీసుకున్నాను. చూసారా ఇక్కడ రకరకాల ఉన్నాయి చుట్లు. నేనైతే కొంచెం ఏదైనా స్పెషల్ డిజైన్లా ఉన్నవి తీసుకోవడానికి ఇష్టపడతానండి, ఏమైనా ఫ్లవర్ కానీ అలా ఏమున్నా సరే. ఇక్కడైతే రకరకాల ఉన్నాయంటే మరీ ఎక్కువగా లేవు, కొన్ని మోడల్స్ అయితే ఉన్నాయి ఇప్పుడు ప్రజెంట్. అందులో నేనైతే బాగా చూసుకుని చూసుకుని ఒక సెట్ అయితే సెలెక్ట్ చేసుకున్నానండి. నేను ఏం సెలెక్ట్ చేసుకున్నాను అనేది కూడా మీకు ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఇంకా పట్టీలు తీసుకొస్తామన్నారంటే నేను అడిగినవి లేవు, వేరే టైప్ ఉన్నాయి ఇక్కడ, సర్లే అని చెప్పేసి వాళ్ళు పంపించారనమాట. ఒక కుర్రని పంపించి తీసుకురమ్మని చెప్పారు. ఇంకా అతనైతే వెళ్ళాడండి తీసుకురావడానికి. ఈ లోపు నేనైతే ఈ మెట్టెలు చూశాను, చూసి నాకు నచ్చింది ఏదో ఒకటి తీసుకుని పక్కన పెట్టాను. ఈ లోపు తను వచ్చేసారండి. ఇంకా పట్టీలు తీసుకురమ్మని పంపించారుగా, అతను వచ్చేసి ఇదిగోండి కొన్ని మోడల్స్ అయితే తీసుకుని వచ్చారు. ఇంకా చూస్తున్నాను అనమాట ఏం తీసుకుందాం ఏంటనేసి.
ఫస్ట్ అయితే బాగా సింపుల్గా ఉన్నవి చూసానండి, కానీ నా దగ్గర ఎక్కడో ఉండాలి బీరువాలో, అంటే చాలా సన్నగా వస్తుంది చైన్ లాగా, ఇంకా అంటే మెడలో వేసుకుంటాం కదా అంతకన్నా సన్నగా ఉంటాయి. ఎక్కడో పెట్టాను నేను, చూడాలి.
పదమూడు పదమూడు ఐదు యాభై లోపల లాగండి రేటు రెండు గ్రాములు.
ఇంకా అలాంటివి అయితే తీసుకోవట్లేదు అనమాట. జస్ట్ డైలీ వేర్కి అయితే తీసుకుంటున్నాను ఇప్పుడు. డైలీ వేర్ పర్పస్ మీద కదా నేను పట్టీల కోసం వచ్చింది. సో ఇంకా మరీ లావువి కాదు, మరీ లావు అయితే బడ్జెట్ ఎక్కువైపోతుంది.
అయితే మరి తీసుకుని నాకు
ఇంకా మీడియంవి తీసుకుందాం, మరీ సన్నంవి కాదన్నట్టుగా తీసుకురమ్మని చెప్పాను. ఇదిగోండి ఇలాంటి కొన్ని మువ్వలు మువ్వలు తీసుకొచ్చారు. ఈ మువ్వలు మువ్వలువి నేను ఎప్పుడో స్కూల్ డేస్లో పెట్టుకున్నాను.
Six thousand nine fifty, eight thousand one fifty.
మా శ్రీయాంశి పాప అయితే మొన్నటిదాకా కూడా పెట్టుకుంది. నేను ఇప్పుడు ప్రె ప్రజెంట్ ఉన్న
తగ్గించి చెప్పండి మీరు.
తగ్గించి తెలుసు కదా, అందరూ వస్తూ ఉంటారు కదా మేడం.
మాత్రం మార్చాను అనమాట.
అవునులేండి, చెప్పండి కొంచెం డిస్కౌంట్ ఇచ్చి.
ఇంకా అలా చూస్తున్నాము మా బన్నీ నేను కూడా ఏం బాగున్నాయి ఏంటి అని చెప్పేసి ఒక దాంతో ఒకటి కంపేర్ చేసుకుని అలాగే వెయిట్ వేయించుకుని అన్నీ చూసుకున్నాం అనమాట.
అందరూ వస్తారు కాబట్టి తెలుసు కాబట్టి అదే చెప్తాను.
అలాగే మా ఓల్డ్ వెండికి కూడా వెయిట్ వేసి వాళ్ళైతే మొత్తానికి మాకు ఈ పట్టీలకిను మెట్టెలకి చెప్పారు ఎంత ప్రైస్ అనేది.
ఏది బాగుందో తెలియట్లా, అది ఏది రేట్.
నాకు ఇంకా అమౌంట్ అయితే పడిందండి అవి ఇచ్చాక కూడా. వీటి డీటెయిల్స్ అయితే నేను మళ్ళీ మాట్లాడతాను, ఇప్పుడు చూపిస్తాను మీకు ఇంటికి వెళ్ళాక. సో మేమైతే ఇంకా చాట్ తీసుకున్నామండి. ఇంటికి వెళ్ళేటప్పుడు చాట్ తినేసి వెళ్తూ వెళ్తూ మళ్ళీ దానికి పూజకు కావాల్సిన సామాన్లు కూడా తీసుకుని వెళ్తున్నాము. అంటే లైక్ శనగలు ఇలాంటివి అనమాట. ఇంకా ఇంటికి వచ్చేసరికి పిల్లల హోంవర్క్లు అయితే రెడీగా ఉన్నాయండి మాకు. మళ్ళీ నెక్స్ట్ డే స్కూల్ కదా, ఇంకా మా షాపింగ్లు ఇవన్నీ అయ్యేసరికి చాలా లేట్ అయిపోయింది. వీళ్ళు హోంవర్క్ చేసుకోకుండా కూర్చున్నారు. ఇంకా అమ్మాయి అమ్మ దగ్గర అయితే ఉన్నారు పిల్లలు. మేము బజార్కి వెళ్ళాం కదా, మా హస్బెండ్ కూడా లేరండి ఇంట్లో, మా హస్బెండ్ రాలేదు, అందుకే నేను బన్నీ మాత్రమే వెళ్ళాము. పిల్లల్ని అయితే అమ్మ చూస్తానులే అని చెప్పేసి అమ్మ దగ్గర ఉంచుకుందనమాట. ఇంక ఈ హోంవర్క్లు అవి ఇంకా అమ్మ పడలేక చేయించలేదు, మీరు చేయించండి అనేసి అంది. ఇంకా బన్నీ అయితే శ్రీయాంశి పాపకు చేయిస్తుంది, నేను ఆశ్రిత్కి చేయిస్తున్నాను. మా ఆశ్రిత్ బాబు చూడండి. ఇంకా హోంవర్క్ చేసుకోమంటే ఏవేవో గెంతులు అనమాట. అక్కడ డ్యాన్సింగ్, సింగింగ్, స్విమ్మింగ్ మీకు వీటిలో ఏది ఇష్టం అంటే ఒక్కొక్కటి చెప్తూ వాళ్ళు ఆ యాక్టివిటీ కింద చేస్తున్నాడు అనమాట. మా శ్రీయాంశి పాప కూడా ఈ లోపు వచ్చి ఏదో పిచ్చి పిచ్చి గెంతులు గెంతుతుంది. అయితే ఇక్కడ అమ్మ దగ్గర బట్టలు లేవు, మొన్న ఈచ్ అండ్ ఎవ్రీ క్లా ఒక్క గుడ్డ కూడా నాకు మొత్తాన్ని మూటగట్టి పంపించేసిందండి. అందుకే మా శ్రీయాంశి పాప ఆశ్రిత్ బాబు షర్ట్ ఏదో ఉంటే అది వేసుకుంది. ఇక్కడ ఇద్దరు కూడా ఇంకా ఎంఎస్ నారాయణది స్టెప్ ఉంది కదండి, అది వేస్తున్నారు శ్రీయాంశి పాప ఆశ్రిత్ అయితే. ఇంకా రేపు పూజకైతే నన్ను అమ్మ ఇక్కడికే రమ్మని చెప్పిందండి. అంటే ఇక్కడ ఉండిపోమంది యాక్చువల్గా నైట్, సోమవారం నైట్ ఇక్కడ ఉండిపో అని చెప్పింది. కానీ నేనైతే ఇంటికి వెళ్ళాలనుకుంటున్నాను, ఇంటికి వెళ్తానమ్మా మళ్ళీ వస్తా అంటే నేనేం చూసుకోలేదండి, ఇంకా వచ్చే విధంగా రాలేదు. సర్లే బట్టలు అవి కూడా ఆరేసేసాను కదా, ఇంక ఇంటికి వెళ్ళిపోయి అంటే అవన్నీ ఉతకడానికి ఎవరు ఉండేవారు కూడా కాదేమో, అన్నీ తడిసిపోయాయి కదా. సో మామూ అలా అని కాకపోయినా నార్మల్గా ఇంకా వస్తానులే నేను వద్దామన్నట్టుగా రాలేదు కదా, ఇంకా రేపు పొద్దున్నే వచ్చేస్తానని చెప్పేసి నేను ఇంటికి వెళ్ళిపోయాను. సో ఇగోండి శనగలన్నీ కూడా ఇందులో వేసేసి ఇక్కడ మా డాడీ అయితే మళ్ళీ మర్చిపోతారు మీరు ఇలాగే చేస్తారని చెప్పి మా డాడీయే మొత్తం ఈ శనగలను అయితే ముందు నానబెట్టేశారనమాట. తీసుకొచ్చి ఇందాకే తీసుకొచ్చాం కదా, తీసుకురాగానే నానబెట్టేసి పసుపు అది వేస్తున్నారు. ఇంకా అమ్మ అయితే ఫోన్లో ఆన్లైన్ వర్క్ ఉంటుంది కదండి, వాళ్ళకి సంబంధించింది అది చేసుకుంటుంది అనమాట. మళ్ళీ రాత్రి పది గంటలతో అది క్లోజ్ అయిపోతుందంట. ఇంకా మేమందరం కూడా భోజనం అయితే చేసేసాము. నెక్స్ట్ డేకి అయితే బన్నీ చిక్కుడుకాయలు తీసుకొచ్చింది, అంటే వెజిటేబుల్స్ కూడా తీసుకుని వచ్చాము ఇందాక వెళ్ళేటప్పుడే. చిక్కుడుకాయలు ఏవో బెండకాయలు ఏవో తీసుకుంది అది కొన్ని రకాలు. రేపు అయితే తరిగిన కూర తినకూడదని చెప్పేసి అది ఇలాగ చిక్కుడుకాయలు సెలెక్ట్ చేసిందండి బన్నీ అయితే. ఇవన్నీ కూడా ఒలిచేసి ఇలా డబ్బాలో అయితే వేస్తుంది మొత్తం. రేపు నేనే వంట చేస్తాను అని చెప్పేసి అంటుంది బన్నీ. అది ఎలా చేసింది ఏంటి, రేపటి vlog ఎలా గడిచింది, పూజ ఎలా జరిగింది అన్నీ కూడా రేపు మాట్లాడతాను.
హాయ్ గాయ్స్, ఇందాకైతే బజార్కి వెళ్ళాం కదా నేను బన్నీ. అయితే నేను ఏం పట్టీలు సెలెక్ట్ చేసుకున్నాను, పట్టీలు మెట్టలు రెండు తీసుకున్నాను. శ్రావణ మాసం కదా, నా పట్టీలు అయితే పాడైపోయండి, ఇంకా అవి పెట్టుకోవట్లేదు అనమాట, గుచ్చుకుపోతున్నాయి, ఫుల్ ఊడిపోయింది. అందుకనేసి ఇంకా పట్టీలు ఉండాలి కదా శ్రావణ మాసం అంటే లేడీస్ కంపల్సరీ, ఇంకా అందుకని తీసుకున్నాను. దీంతో పాటు మెట్టలు కూడా కొంచెం పాతగా అయిపోయాయి, అవి అవి కూడా ఎక్స్చేంజ్ చేసేసాను. అంటే నేను నా ఓల్డ్ పట్టీలు మెట్టలు అలాగే ఒక చిన్న గిన్నె లాంటిది ఏదో ఉంది నా దగ్గరది వెండిది, అవన్నీ ఇచ్చేసి తీసుకున్నాను అనమాట. మళ్ళీ దాని మీద కూడా నాకు అమౌంట్ అయితే పడింది. చూడండి పట్టీల మోడల్ అయితే ఇది. నేనైతే పూర్తిగా అంటే సన్నగా ఉన్నవి తీసుకోలేదు, అలా అని బాగా లావువి తీసుకోలేదు, మీడియంగా ఉన్న సైజ్ అయితే తీసుకున్నాను. సో మువ్వలు వచ్చాయి, మువ్వలు ఎక్కువ ఉన్నవి ఉన్నాయి, మీడియంగా ఉన్నవి ఉన్నాయి, అసలు మువ్వలు లేనివి కూడా ఉన్నాయి. సో అన్ని విధాలా నేను ప్రైస్ కానివ్వండి, వెయిట్ కానివ్వండి, మొత్తం అన్ని విధాలా ఇది బెటర్ అని చెప్పేసి నేనైతే తీసుకున్నాను అనమాట. ఇంకా బాగా సన్నగా ఉన్నవి ఉన్నాయి కానీ తీసుకోలేదు. సో మెట్టలు అయితే ఇవి తీసుకున్నాను. దీనికైతే ఇలాగా స్టోన్స్, చిన్న చిన్న స్టోన్స్ అయితే వచ్చాయండి. నేను ఎప్పుడు మెట్టలు తీసుకున్నా కొంచెం ఈ మోడల్గా ఉన్నవే తీసుకుంటాను, అంటే ప్లెయిన్గా ఉన్నవి ఉంటాయి కదా అవైతే నేను తీసుకోను. ఈ ఒకసారి ఏం చేశానంటే బాగా హెవీగా ఉన్నది తీసుకున్నాను, ఇంత పెద్ద రౌండ్గా వచ్చి ఫుల్ స్టోన్ వర్క్ అనమాట. అప్పట్లో అవి సిక్స్ ఫిఫ్టీ రూపీస్, అంటే నా ఓల్డ్ మెట్ మెట్టలు ఇచ్చేసిన తర్వాత సిక్స్ ఫిఫ్టీ తీసుకున్నాడు పైన దానికి, అంటే ఒక thousand rupees, six fifty seven fifty thousand rupees పైనే ఉన్నాయి ఆ మెట్లు. కానీ వాటితో చాలా ఇబ్బంది పడ్డానండి. అదైతే అసలు చాలా బరువుగా అనిపించేది, అది ఊడిపోయింది. ఇంకా ఆ తర్వాత నుంచి అనుకున్నాను మోడల్గా తీసుకున్నా లైట్ వెయిట్లోనే తీసుకోవాలని చెప్పేసి. ఇవైతే చాలా లైట్ వెయిట్, అసలు కంఫర్టబుల్గా ఉంటాయి. ఇవి నాకు ఫోర్ సెవెంటీయో ఫోర్ ఎయిటీయో పడ్డాయి అరౌండ్ కాస్ట్. ఇవైతే నావి ఓల్డ్ పట్టీలు వాడట్లేదు కదా, ఇంకా అవి ఎక్స్చేంజ్ చేసేసాను. దాంతోపాటు ఓల్డ్ మెట్టలు ఇప్పుడు ప్రజెంట్ పెట్టుకునేవి ఏవైతే అవి కూడా ఎక్స్చేంజ్ చేసేసి ఇంకొక వెండిది యూజ్ చేయలేని సొట్టపడిన గిన్నె లాంటిది ఉంది ఇంతది, సో అది కూడా ఇచ్చేసాను అనమాట. అవి ఇచ్చేసాక కూడా నాకు పైన అయితే ఎయిటీన్ హండ్రెడ్ అయితే పడిందండి కాస్ట్ వీటికి. అవన్నీ ఇచ్చేసాక కూడా, అంటే మనకి ఓల్డ్ వెండి పెద్ద ప్రైస్ ఉండదు కదా.
ఇప్పుడైతే మనకి ఒక తులం వచ్చేసి ఎయిట్ సిక్స్టీ రూపీస్ అంతా ఉంది అని చెప్పేసి అన్నారండి మార్కెట్ వాల్యూ అయితే. శ్రావణ మాసం అయితే ప్రతి ఆడవాళ్ళకి పట్టీలు అయితే కంపల్సరీ ఉండాలి కదా. మిగతా రోజుల్లో మనం పెట్టుకున్నా పెట్టుకోకపోయినా ఇప్పుడు పేరెంటాలు అయితే చాలా ఉన్నాయి. రేపు రేపు మంగళవారం కదా, రేపటి వ్లాగ్లో అయితే చూపిస్తాను మీకు. శ్రావణ మంగళగౌరి వ్రతం అయితే ఉందండి. ఇంకా అందుకనేసి పట్టీలు తీసుకున్నాను అండ్ ఈ మెట్టలు తీసుకున్నా. ఇవి ఎలా ఉన్నాయండి కామెంట్ చేయండి.
బాయ్ బాయ్ అండి, మళ్ళీ రేపటి వీడియోలో కలుసుకుందాం.